Hi viewers, welcome to my channel My Property Show. ఈరోజు మనం ఒక బెస్ట్ ఓపెన్ ప్లాట్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి లొకేషన్ తాడేపల్లి. సో ఈ తాడేపల్లిలో ఉన్నటువంటి ఈ ఓపెన్ ప్లాట్ వచ్చేసి మొత్తం మనకి 178 గజాలు. 178 గజాలు ఉన్నటువంటి ఈ ప్లాట్ మనకి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. అలాగే దక్షిణం మనకి తార్ రోడ్డు ఉంది. అలాగే ఇది తాడేపల్లి మెయిన్ రోడ్ నుంచి లోపలికి జస్ట్ 150 మీటర్స్ ఏనండి. తాడేపల్లి మెయిన్ రోడ్ నుంచి just 150 metres, so walkable distance అనమాట. సో మనకి ఈ ప్లాట్ నుంచి మంగళగిరి జస్ట్ 4.5 కిలోమీటర్స్, విజయవాడ 5 కిలోమీటర్స్. ఇక్కడ మనకి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఈ 178 గజాలు ప్లాట్ మనకి సేల్కి వచ్చింది. సో ఇక్కడ మనకి దీనికి వెరీ నియరెస్ట్గా Mangalagiri municipal office, register office కూడా త్వరలో రాబోతున్నాయి. అట్లాగే HP petrol bunk, Indian Oil petrol bunk అతి దగ్గరలో ఉంది. అట్లాగే విజిట్ చేయాలనుకుంటే జస్ట్ ఒక 1 అవర్ 2 అవర్స్ ముందు కాల్ చేసి విజిట్ చేయొచ్చు. ఇది వచ్చేసి బెస్ట్ ప్లాట్ అనే చెప్పాలండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రీసెంట్గా మనకి తాడేపల్లి, ఈ ఉండవల్లి ఈ ఏరియాస్లో ప్లాట్స్ చాలా త్వరగా అమ్ముడవుతున్నాయి. ఎందుకంటే అమరావతికి దగ్గర ఉండటం, అట్లాగే ఇది మంగళగిరి విజయవాడకి మధ్యలో ఉండటం, విజయవాడకి చాలా తక్కువ డిస్టెన్స్ దగ్గరలో ఉండటం వల్ల చాలా త్వరగా అవుతున్నాయి. మంచి రోడ్ ఫేస్, మనకి మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గర. చూడండి, వీడియో మీద నెంబర్ ఉన్న కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకుని ఆశిస్తున్నాను. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.